ఈ రోజున నేను మీ ముందర కూర్చోవడానికి ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలండి. మీ మీ నా మేము కల కాదు, మీరు మీ మీ లెగసీ గురించి మాట్లాడుతున్నాను నేను, నాన్నగారి గురించి మాట్లాడుతున్నాను.
అది సర్లే, నీకు నాకు ఏముందిలే అమ్మా.
ఎంత పూర్వజన్మ సుకృతం అండి. అలా ఎందుకు చెప్తున్నానంటే నేను మీలో నేను గురువుగారిని చూస్తాను. నేను అట్లాగా ఎప్పుడైతే నేను అలా భావిస్తానో నేను చాలా నేర్చుకోవడానికో లేకపోతే తెలుసుకోవడానికో మనకు ఎక్కువ అవకాశం ఉంటుందండి.
ఇప్పుడైతే మంచి సినిమా ఒకటి నువ్వు చెప్పావు, నిజంగానే అది అందరూ ఎలాగో వెయిట్ చేస్తాం. అయితే ఈ విషయం పక్కన పెడితే నేను జనరల్గా కొత్తగా వస్తున్న డైరెక్టర్స్ని చాలామందిని ఒక విషయం అడుగుతూనే ఉన్నా, నిన్ను కూడా అదే అడుగుతున్నా. ఒక మంచి దర్శకుడిగా నిలబడాలి అంటే మంచి మాటలు రాయాలి, మంచి స్క్రీన్ ప్లే, ఇవన్నీ మామూలు కదా, దీనికి బాగా చదవాలి. మనకి ఉదాహరణకి ముందర నుంచి ఉన్న పింగళి గారి డైలాగ్స్ దగ్గర నుంచి చూస్తే, ముళ్ళపూడి వెంకటరమణ గారు రాసిన, ఆత్రేయ గారు రాసిన, ఇంకా వరుసగానే అంటే జంధ్యాల గారు కొన్ని పేర్లు మర్చిపోవచ్చు, ఇప్పుడున్న త్రివిక్రమ్ గారు రాసిన ఆ డైలాగులు మనం ఆలోచింపచేసేవిగా ఉంటాయి మన జీవితానికి.
అవునండి, అవునండి,
ఇప్పుడు ఈరోజు కూడా నర్తనశాల చూస్తూ ఉంటే ఫ్రెష్ మళ్ళీ కొత్త డైలాగ్స్ ఇవి మన జీవితానికి వర్తించుకునేలాగా ఉంటాయి. సముద్రాల గారు కానీ వీళ్ళందరూ కూడా విపరీతమైన పుస్తకాలు చదివారు.
అవునండి, కరెక్ట్ కరెక్ట్.
అయితే ఇంతకుముందు ఒక చిన్న దర్శకులు ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు అంటే వయసులో చిన్నపిల్లలు అడిగినప్పుడు మేము అసలు చదవమండి, ఊరికే చూసి నేర్చేసుకుంటాం సినిమాలు చూసి, అవి కూడా ఎడ్యుకేషన్ అన్నారు.
అదే అదే
అది కూడా అగ్రి అవుతా కాదనటల్లా. నువ్వు ఎట్లాగ, నువ్వు అసలు బుక్స్ రీడింగ్ ఎక్కువ ఉందా నీకు?
ఎప్పుడైతే ఎప్పుడైతే అండి మనం పుస్తకాలు చదవటం అనేది ఏంటంటే అండి, మనం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని చదువుతున్నట్టేనండి. ఇప్పుడు మన జీవితంలో మనకున్న టైం బీయింగ్కి మహా అయితే ఒక వంద మందిని కలవగలుగుతాం. వాళ్ళ వంద మంది వ్యవహారం, భాష, శైలిని తెలుసుకోగలుగుతాం. పుస్తకాలు దాన్ని కొన్ని వేల మందికి పాకుతు వేల మందికి విస్తరింపు చేసినట్టు అవుతుందండి. కొన్ని లక్షల మందిని చదువుతున్నట్టుగా ఉంటుంది. పది మందే ఇంత ఇంత గొప్పగా అనిపిస్తే పది మందిని కలవడమే, అదే వంద మందితో సంభాషిస్తే ఎలా ఉంటుంది, వెయ్యి మందిని తెలుసుకుంటే ఎలా ఉంటుంది. పుస్తకాలు చదవటం అనేది one of the best things human evolution has got అండి. మానవ మానవ పరిణామ క్రియ మీరు సైన్స్లోకి వెనక్కి వెళితే మనం ఒక భాషను ఏర్పరచుకొని దాన్ని ఒక పుస్తక రూపంలోకి తీసుకొచ్చి అది కొన్ని లక్షల మందికి చేరేలా తీసే ఏదైతే ప్రక్రియ ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం అండి. కాబట్టి ఇప్పుడున్న చాలామంది ఫిలిం డైరెక్టర్స్కి, రైటర్స్కి చదివే ఓపిక తగ్గిపోయింది అనుకోవచ్చు. లేకపోతే కనుక అంతా ఫోన్లో ఉంది కదా. ఇప్పుడు సపోజ్
ఎక్కడో ఒక చోట చదవడం అనేది ఫిజికల్గా బుక్ అయినట్లా దీంట్లో చదవచ్చు, కొంతమంది స్టోరీస్ చదివి పెడుతున్నారు వినొచ్చు.
టైం అదే ఇప్పుడు ఇప్పుడు అంటే రెండింటికి తేడా చెప్తానండి. అంటే అలాంటి అలాంటి అలవాటు చేసుకొని చదవాలి అనే ఒక అలవాటు చేసుకొని దాని దాని ద్వారా నేర్చుకున్న ఒక పద్ధతి అయితే, మనకి ఏం కావాలి ఇప్పుడు? నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఒక శ్లోకం కావాలి, టక్మని కొడితే శ్లోకం వచ్చింది, ఇదిగోండి శ్లోకం రాసుకోవటం, అది ఒక పద్ధతి. ఏది కావాలో అది వెతుక్కొని గూగుల్లోంచి తీసుకునే పద్ధతి ఒకటి. స్వతహాగా మనమే నేర్చుకుంటా వెళతా ఉంటే మనకి పురాణాలు కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, చరిత్ర కానివ్వండి, ఇవన్నీ మనం ఎప్పుడైతే తెలుసుకుంటూ ఉంటామో ఆ ఒక్క సిచ్యువేషన్లో కాకుండా మనకి హోల్ ఫిల్మ్ కానివ్వండి, మన జర్నీకి కానివ్వండి, మన జీవితానికి కానివ్వండి చాలా ఉపయోగపడుతుంది. సో పుస్తకాలు చదవటం అనేది చాలా ఇప్పుడు చాలా
అంటే నువ్వు ఏమైనా చదవడం అలవాటు ఉందా నీకు అసలు?
అంటే ఎడ్యుకేషన్ అంటే ఈ వ్యాపకం, అంటే ఒక చిన్న హాబీ లాగా ఏర్పరచుకొని దాన్ని చదువుకుంటా, హరి కథ ఎవరైనా ఫ్రెండ్స్ చెప్తా ఉంటే, అది ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఎక్కువ ఇంగ్లీష్ చదువుతూ ఉంటాం.
అది ఎనీ బుక్ ఏదైనా తెలుగే అనటం లేదు అసలు, ఏదైనా సరే.
రాత్రి కూడా రాత్రి పన్నెండింటి ఒంటి గంటకు కూడా నిన్న రాత్రి the psychology of money అని ఒక ఒక ఫిల్ ఒక ఒక బుక్ ఇంటికి తీసుకొచ్చి ఒక మూడు పేజీలు చదివి పడుకోవడం జరిగింది. అంటే it's only time conscience అండి. టైం కనుక అవకాశం ఉండి ఏదైనా జర్నీ వెళ్తున్నాము, మనకి టైం కిల్ కావాలి, టైం ఉంది, పుస్తకాన్ని మించిన హాబీ, పుస్తకాన్ని మించిన టైం పాస్ ఇంకోటి లేదు.
స్నేహితులు అదే టైంపాస్ హాబీ ఓకే, అది చాలా యూస్ఫుల్ అవుతుంది అనడానికి. ఇప్పుడు నేను చూస్తున్న వాళ్ళలో మీ జనరేషన్లో ఉన్న వాళ్ళలో సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్గా చేస్తున్నాడు ఒకతను, కమల్ అని చెప్పి. విపరీతంగా చదువుతాడు అనడానికి ఏంటంటే ప్రతిరోజు ఫేస్బుక్లో తను ఏం చదివాడు, ఏ బుక్ అలా పెడుతూ ఉంటాడు. మీ age group అతనే అతను.
Very good, very nice, very good,
very నీకులాగే అతను కూడా నెమ్మదస్తుడు, మాట వినపడదు అసలు. అతను విపరీతంగా చదువుతాడు.
great.
ప్రతి కథ పంపిస్తుంటే నేను చదవలేదు ఎక్కడ ఎక్కడో అనుకుంటూ ఉంటాం అన్నమాట. అట్లా సరే అదొకటి. రెండోది, ఇప్పుడు నువ్వు సినిమాలో ఎలాగో క్లీన్గా వాళ్ళు తీయించారు, ఎగ్గు కూడా తీసేశారన్నారు కాబట్టి ఇంకో సందర్భం కూడా చెప్తున్నా. ఇద్దరు ముగ్గురిని ఈ సినిమా డైరెక్టర్స్ని అడిగినప్పుడే వినలేని భాష ఈ మధ్యన వస్తుంది ఓటీటీలో. అంటే చదువుకున్న వాళ్ళు ఉపయోగించకూడని భాష, చదువుకోని వాళ్ళు ఎందుకు మాట్లాడచ్చు అంటే వాళ్ళకి దానిలో బూతు అనేది తెలియదు, వాళ్ళకి వాళ్ళని తప్పు పట్టట్లేదు నేను.
అదే
కానీ ఆ భాషను తీసుకొచ్చి తెర మీద పెట్టడం ఎంతవరకు జస్టిఫై అవుతుంది అసలు? ఎప్పుడు ఇంతవరకు పాత సినిమాల్లో కానీ ఒక ఐదారేళ్ల క్రితం వరకు కూడా చెప్తున్నా, అసభ్యమైన అంటే ఉచ్చరించలేని పదాలు ఎవ్వరూ ఉపయోగించలేదు. ఇప్పుడు డైరెక్ట్గా పెడుతున్నారు పదాలని. ఓటీటీలో ఇంట్లో సినిమా పెట్టాలంటే దడుచుకుపోయేలా ఉందన్నమాట. ఒకటి న్యూడిటీ చేస్తున్నాం ఒక పక్క నుంచి, ఇది కూడా తయారైంది ఇప్పుడు.
అవునండి,
అది దాని గురించి నువ్వు ఎట్లా సమర్థిస్తావా దాన్ని?
ఎగ్జాక్ట్లీ. అంటే ఎలా అయిపోయిందంటే అండి, ఇది ఇది సినిమా అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పాత దర్శకుల దగ్గర నుంచి తీసుకుంటే కె విశ్వనాథ్ గారి దగ్గర నుంచి దాసరి నారాయణరావు గారు, జంధ్యాల గారు, వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు సినిమా కళగా ఉందండి.
అందరూ ఈవెన్ ఇప్పుడు కొంచెం గ్లామరస్గా తీసే కె రాఘవేంద్రరావు గారు కూడా ఇలాంటి అసభ్యం ఎప్పుడూ పెట్టలేదు ఆయన.
అమ్మో, ఆయన దర్శకేంద్రుడు.
ఆయన యాంగిల్లో హీరోయిన్స్ని కొంచెం చూపించడం పక్కన పెట్టు, నేను దాన్ని కూడా అది ఆయన ఇష్టం, దాని గురించి అనట్లా. ఎవ్వరూ పెట్టలేదేమో, ఇప్పుడు వస్తున్న కొత్త పిల్లలు పెడుతున్నారు ఈ భాష.
అదేనండి, ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే సినిమా కళ స్థాయి దాటిపోయిందండి, వ్యాపారం అయిపోయిందండి. అంటే సినిమాని కళగా చూసే ఒక వర్గం వర్గం ఒకటైతే, సినిమాని కేవలం వ్యాపారంగా చూసే ఒక వర్గం ఒకటి ఎప్పుడు తయారైపోయిందండి. ఒకప్పుడు పుస్తకాల్లో అశ్లీల అశ్లీల సాహిత్యం అనేది ఎట్లా అయితే సాహిత్యాన్ని చెడగొడతానో లేకపోతే దాన్ని ప్రకంపనలకు గురి చేసిందో, సినిమాలో కూడా ఈ వ్యాపారాత్మకమైన ధోరణి కొంత ఒక వర్గంలో దాన్ని తీసేసుకుంది. సో కాబట్టి ఏదైతే నాణ్యానికి బొమ్మ బొరుసు పక్కపక్కనే ఉంటాయో, ఈ ఈ ఈ వ్యాపారాత్మకమైన కళ, కళాత్మకమైన వ్యాపారం అనే అనేది ఏదైతే సినిమాని రెండు వర్గాలుగా విభజించుకోవచ్చు. మీరు చెప్పినట్టుగా చాలా క్లీన్గా సినిమాలు తీసే దర్శకులు కొంతమంది, కొంతమంది ప్రొడ్యూసర్స్ ఆ టేస్ట్తో ఉన్న వాళ్ళు ఉంటే, రాడికల్గా అగ్రెసివ్గా ఇలాంటి ఇలాంటి దీన్ని ఎంకరేజ్ చేసే ఆర్టిస్టులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, దాంతోపాటుగా ప్రేక్షకులు కూడా తయారైపోయి ఉన్నారండి. సో దీన్ని మనం విడిగా చూడలేని స్థితికి చేరిపోయామేమో అని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ నువ్వు అన్నదే కరెక్ట్, ప్రేక్షకులు కూడా అలాగే తయారయ్యారు అనుకుందాం, ఎందుకంటే ఎంతసేపు వీళ్ళనే తప్పు పట్టక్కర్లే, వీళ్ళని కూడా తప్పు పడదాం. అయితే ఇక్కడ అందరూ చెప్పే మాట ఏంటంటే దర్శకుడు ఒక్కడే, ప్రేక్షకులు కోట్ల మంది, లక్షలు కోట్ల మంది. దర్శకుడు ఒక్కడు మారితే వీళ్ళు చచ్చినట్టు నోరు మూసుకొని చూస్తారు కదా, వీళ్ళు చూస్తున్నారు కాబట్టి నేను తీస్తున్నాను అని దర్శకుడు అనద్దంటున్నాను.
అవును, అవునండి, అవును గారు.
సో ఏది తీసినా ఇప్పుడు నేను నేను రెండు రోజుల క్రితం చూసాం ప్రసన్న వదనం అని చెప్పి ఓటీటీలో పెట్టారు.
ఓకే ఓకే
అతను సుహాస్ ఎవరో కొత్త అతను, అంటే ఇటీవల వస్తున్నాయి అతను. బిగినింగ్ నుంచి చివరి వరకు ఎక్కడ అసభ్యత ఏ కోసైనా లేదు, భాషలోనూ లేదు, మనకి ప్రజెంటేషన్లోనూ దృశ్యంలో కూడా లేదు అసలు.
గ్రేట్. అదే అదే
విపరీతంగా ఇప్పుడు రివ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి, బాగుందని చూస్తున్నారు. అలాంటి సినిమాలు ఇప్పుడు శంకరాభరణం లాంటి సినిమాని మనం మెచ్చుకున్నాం.
అవునండి,
ఇది మేము దీన్ని కూడా పోషిస్తున్నప్పుడు ప్రేక్షకులు ఇలాంటివి తీసి కొంచెం మనం ఎదుగుతునే కొద్దీ సినిమా స్థాయిని పెంచకుండా, కేవీ రెడ్డి గారు తప్పించి ఇంకెవరు ఆ స్థాయికి తీసుకురాలేని ఇప్పటికి కూడా ఏ డైరెక్టర్ పైకి వెళ్ళట్లేదు కదా, కాస్త కూస్తే విశ్వనాథ్ గారు తీసుకెళ్లారు.
అవునండి, అవును అవును అవును
అది ఇప్పుడు మీలాంటి వాళ్ళు, ఇప్పుడు నువ్వు ముఖ్యంగా నేను నిన్ను ఇన్నిసార్లు అడగడానికి ఏంటంటే, నువ్వు ఫస్ట్ నుంచి క్లీన్, నీ మాట సంస్కారంగా ఉంటుంది, నీ సినిమా సంస్కారంగా ఉంటుంది. అందుకని నీలాంటి నువ్వే ఒకటివే ఉద్ధరిస్తావని కాదు నేను అనేది, ఎవరో ఒకళ్ళు అది అది అనేది నేను.
అదే అండి. ఎవరైనా ఏదైనా ఒక చుక్క చుక్క అడుగు తప్పకుండా అండి. Social responsibility is very important for any film maker అండి. సో మనం అందుకనే ఒక ఇప్పుడు సెన్సార్ అనేది ఎందుకు ఉంటుంది అంటే, ఒక మనిషి తన మెదడులో వచ్చిందని కొన్ని కోట్ల మందికి చెప్పడానికో చూ చూపించడానికో బయలుదేరినప్పుడు అతను కరెక్ట్గా ఊహిస్తున్నాడా, కరెక్ట్గా జనాలకి కన్వే చేస్తున్నాడా లేదా అని కొంతమంది మేధావులు కలిసి కూర్చొని అతను ఏ ఉద్దేశంతో ఉన్నాడు అనేది సెన్సార్ అనేది ఒకటి ఏర్పడిందండి మనకి.
ఇప్పుడు ఆ సెన్సార్ కూడా ఏం లెక్కలేదు అసలు.
<laughs> ఇప్పుడు ఓటీటీలో వచ్చేపాటికే మనకి ఓటీటీకి సెన్సార్ ఏం లేదండి. అతను ఏ సీన్ కావాలో ఆ సీన్ పెట్టేసుకుంటున్నాడు, ఎంత పెద్ద మాట కావాలో అంత పెద్ద మాట వెళ్ళిపోతుంది. సో ఎప్పుడైతే ఈ చిన్న కిటికీ ద్వారాలు తెరిచారో దాని లోపల నుంచి ఇదంతా లోపలికి వచ్చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఓటీటీకి కూడా ఒక సెన్సార్ పెట్టాలి అనే ఒక చర్చ ఒకటి నడుస్తూ ఉంది బయట ఇప్పుడు.
ఇప్పుడు దేనికి సెన్సార్? సినిమాకి సెన్సార్ పెట్టినా కూడా సెన్సార్లో చూడకూడని కూడా వస్తున్నాయి.
<laughs>
అనవసరం కూడా ఇప్పుడు దాని గురించి కాదు, నేను ఊరికే వస్తున్న ప్రతి కొత్త పిల్లల్ని నేను ఇదే ప్రశ్న వేస్తున్నా, కనీసం మీరైనా ఒక తరం మార్చండి అని చెప్పడం కోసం, అంతకంటే ఏం లేదు.
మంచి, చాలా చాలా గొప్ప చాలా గొప్ప సూచన అండి ఇది. అంటే అది నేను ఇందాక అంటున్నట్టుగా సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలండి మనం. ఇప్పుడు అదే నేను ఏం చెప్తున్నానంటే మన ఆలోచనలే మన రాతలు, మన రాతలే సినిమాలు. సో నువ్వు ఎలా ఆలోచిస్తావు అనే దాని మీదే నువ్వు అదే how we మనం ఎలా పెరిగాము, ఎలా ఆలోచిస్తున్నాం, ఎలా చూస్తున్నాం అనేది అతని నుంచి మన నుంచి బయటకు వస్తుంది. అదే ఎప్పుడైతే మనం కొంచెం ఈ వ్యాపారం అనే తత్వాన్ని కొంచెం తగ్గించుకొని బాధ్యత అనే తత్వాన్ని ఎప్పుడైతే మనం అలవర్చుకుంటగలుగుతామో అప్పుడు మళ్ళీ మన పాత రోజులు రా వస్తాయేమో, మంచి సినిమాలు వస్తాయేమో అనిపిస్తాం.
వ్యాపారంగా తీసిన వాళ్ళు కూడా ఇప్పుడు విజయ బ్యానర్ మీద అన్ని వ్యాపారమే, కళాత్మక వ్యాపారం అని చెప్పేవారు వాళ్ళు. ఆర్ట్ ఉండేది, చిన్న కనీసం హీరో హీరోయిన్లు ఎక్కువ టచ్ చేసిన సీన్స్ కూడా ఉండేవి కాదు మన పాత సినిమాలు అయితే సరే. ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళమనట్లే. ఇప్పుడు నిన్న మొన్న గతించిన సీతారామ శాస్త్రి గారు ఏం చెప్పారు ఆయన, నేను స్త్రీలను కించపరిచేలాగా కానీ అసభ్యమైన పదం కానీ నేను రాయను, నాకు మా నాన్నగారు ఇది నేర్పించారు అని.
అవునండి, కరెక్ట్.
ఇప్పుడు మరి అలా ఒక రచయిత నిలబడగలిగినప్పుడు మిగిలిన వాళ్ళు ఎందుకు నిలబడలేరు? కమర్షియల్ ఫిలిమ్సే కదా ఆయన అన్నీ రాసింది, అన్నీ కమర్షియల్ పాటలే రాశారు.
అవును,
ఎందులోనూ వెతికి భూతద్దం పెట్టి చూసినా ఇంత అసభ్యంగానే ఆడవాళ్ళని అసభ్యంగా వర్ణించడం కానీ లేదు ఆయన పాటల్లో.
అదే నేను ఎందుకు ఇది ఈ రెండింటికి తేడా ఎక్కడ వచ్చింది అంటే అండి, మనం చెప్పాలంటే జనరేషన్ మేడం. ఈ జనరేషన్లోకి వరల్డ్ సినిమా తక్కువ మన సినిమాలోకి దూకేసింది. వరల్డ్ ఫిల్మ్ అంటే ఏంటి? పాశ్చాత్య భావనలు, పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలు స్వచ్ఛమైన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్లోకి లోపలికి వచ్చేసినాయి. ఇప్పుడు పదేళ్ల పిల్లాడు ఒకప్పుడు ఒక స్కూల్కి వెళ్ళి ఒక ఒక వైట్ షూ కొనుక్కోవాలి, బ్లాక్ షూ కొనుక్కోవాలంటేనే అది ఒక పండగలాగా ఉండేది.
అవును అవును, గంటకోశు.
ఈ రోజుల్లో వాడు అమెజాన్లో వాడు బ్రాండెడ్ పెట్టేస్తున్నాడు.
అవును,
ఇప్పుడు ప్రతి మనిషి వాడే ఫోన్లు కానివ్వండి, వేసే షర్ట్ కానివ్వండి, బ్రాండెడ్ అంటే ఇంటర్నేషనల్ బ్రాండెడ్ అయిపోయింది. అమెరికాలో వాడి వాడి ఫేవరెట్ సింగర్ ఏదైతే షర్ట్ వేస్తున్నాడో వాడు వాడు ఇది వేసేస్తున్నాడు. అంటే మన ఇండియా రహదారులు, సరిహద్దులు చెరిగిపోయి ఏదైతే మనం ఏదైతే పాశ్చాత్య భావనలు అనుకుంటున్నామో అవి లోపలికి వచ్చేసిన తర్వాత ఒక వస్తువు వచ్చినప్పుడు, ఒక భావన వచ్చినప్పుడు, ఒక ఆలోచన లోపలికి వచ్చేస్తున్నప్పుడు, ఈ రెండింటికి నీళ్లులాగా కలిసిపోతున్నప్పుడు ఈ రెండింటికి మనం పాలు నీళ్ళని మనం విడగొట్టే దాని లోపల మనం చర్చ ఎలా ఉంటుంది అంటే, వన్స్ you stop it, మీరు దాన్ని మనం ఆ భావనని మనం అక్కడ ఉండగలిగితే మనం మనం కాపాడుకుంటూ ఉండొచ్చు.
అవును,
మనం మిగతాదంతా చిటికేస్తే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ అక్కడ రిలీజ్ అయిన గంటలో మన దగ్గర ఉండాలి.
కరెక్టే అది. అవును అవును,
వాడి ఫోన్ కావాలి మీకు, వాడు రిలీజ్ చేసిన షూస్ కావాలి, షర్ట్స్ కావాలి, వాచెస్ కావాలి.
అలాగే ఇది కూడా కావాలన్నమాట.
అవన్నీ మీరు ఎత్తి దాంతోపాటు వచ్చే చెత్త వద్దు అంటే ఇది ఎక్కడ సమంజసం అవుతుంది అనేది.
సరే, చెత్త అన్నావు కదా, సంతోషం అంతవరకు ఆ పదం ఉపయోగించావు కాబట్టి సంతోషం.
సో నేనేమంటానంటే once generation has been adopted the western culture అంటున్నా నేను. మీరు ఇప్పుడు అన్నారు ఎంత భాష అని, తల్లిదండ్రులే తల్లిదండ్రులతో పిల్లలే అక్కడ చెత్త భాష మాట్లాడతారు. సో దాన్ని మనం ఇక్కడ నాన్నగారు అనేది స్థాయి నుంచి డాడ్ అనే స్థాయికి వచ్చేసాం. ఇంకొన్ని రోజులు పోతే కొంతమంది పేర్లతో పిలిచి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఒరే ఒరే అనిపించా ఆశ్చర్యపోతుంది.
దాన్ని కూడా అతను చాలా పాపంగా కూడా చూసే సిచ్యువేషన్ రోజులు కూడా పోయినాయి.
లేదు, గొప్పగా చెప్పుకుంటారు అది, మా అబ్బాయి నన్ను ఏరా అంటున్నాడని గొప్పగా చెప్పుకుంటారు.
గొప్పగా గొప్పగా చెప్పుకుంటారు మీ ఇద్దరం అట్లానే.
సో దాన్ని మాట్లాడలేవు ఇప్పుడు ఆ విషయాల్ని.
అది అది ఎందుకు ఏం చెప్తున్నానంటే పాశ్చాత్యమైన భావనలు మనలో కలిసిపోయి అదేనేమో మనం నిజమైన కల్చర్ అనుకునే స్థాయికి మనం వెళ్ళిపోతా ఉన్నామండి. సో కాబట్టి మిగతా అన్నిటినీ తీసుకుంటా సినిమా వాళ్ళ దగ్గరికి వచ్చేపాటికే మనం చర్చని ఎప్పుడైతే మనం ఇక్కడ చేస్తామో అది కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతూ ఉంది. నిజమే కదా, ఎందుకంటే cinema is glorified art అండి. కొన్ని కోట్ల మందికి చేస్తున్న art hundred percent hundred percent మనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయటమా లేదా ఎక్కడో ఎక్కడో చోట మనం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద కాకపోతే ఇంకెవరి మీద ఉంటుందండి?
అంటే చాలా మందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి అడగడం, అంతకంటే ఏం లేదు.
మన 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 కళని లేదా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని మనమే కదా కాపాడుకోవాలి. మనమే హ్యాండ్సప్ చేసేస్తే ఇంక ఇది ఇంకో పాతికేళ్ల తర్వాత ఇది ఎక్కడుంటుంది అని మన ఊహ కన్నా ఉందా?
చూద్దాం, మీలాంటి వాళ్ళు మళ్ళీ ముందుకు తీసుకొస్తారని ఆశిద్దాం మనం.
అదే తెలుగు మాట్లాడలేని సిచ్యువేషన్లో ఈ రోజున పిల్లలు ఉన్నారండి. తెలుగు రాయలేని, తెలుగు మా రాయటం సంగతి దేవుడు ఎరగండి.
మాట్లాడటం
నేను మీకు ఎంత ఎంత బాధాకరమైన విషయం అంటే, నేను ఒక యాడ్ ఒకటి నన్ను ఈ మధ్యలో ఈ సినిమాకి మధ్యలో గ్యాప్ ఇప్పుడు వస్తే ఒక యాడ్ చేయమని ఒకరు నన్ను అడిగారండి. అది మధ్యాహ్నం పూట సంథింగ్ ఏదో కలర్ హెయిర్ కలర్స్ది అవి ఇవి జరుగుతాం ఏదో జరుగు ఏదో కమర్షియల్ యాడ్ అది. సో దాంట్లో ఒక టీవీ యాంకర్ మాట్లాడుతూ ఉండాలి. సో నాకు స్క్రిప్ట్ ఇచ్చారు, మీరు ఓన్లీ డైరెక్ట్ చేయడమే, మీకు సంబంధం లేదు, మీరు ఏం సెలెక్ట్ చేసేది ఏమి ఉండదు, వాళ్ళు వస్తారు. సో టీవీ యాంకర్కి అళా పలకటం రావట్లేదండి.
అలా అంటారు, కళ అంటే కళ అంటారు, పెళ్ళి
పెళ్ళి అంటున్నారండి. పెళ్ళి ఏంటి, అణా పలకటం రాదండి. నేను ఆవిడకి ఏం చెప్పాను, మీరు ఇది పలికితేనే మీరు లోపలికి వస్తారు, లేకపోతే వేరే బూత్ అయిపోతుంది అంటే ఆవిడ వెళ్ళి ఈడు డైరెక్టర్ నన్ను రానియట్లేదు, నాకు ఒప్పుకోవట్లేదు, ఏదో ఏదో పలకమంటున్నాడు అని వాళ్ళు నాకు ఫోన్ చేశారు. బాంబేలో ఉంటారు. ఏంటి అమ్మాయి తెలుగు మాట్లాడించడానికే మీరు టీవీలో కూర్చోబెట్టి పెడుతున్నారు ఇంత వేల మంది, అమ్మాయికి నాకి అణాకి తేడా తెలియదు, లాకి అళాకి తేడా తెలియదు, ఎందుకు అమ్మాయి ఏం చేయాలి అంటే లేదండి నా చేత అమ్మాయి చేత అనాన్న పెట్టి పెళ్ళి పెట్టేసేసి చేంజ్ చేశారు వాళ్ళు అది. సో ఎక్కడ ఇది ఎవరిని మనం కంట్రోల్ చేయాలి? అణాలు అళాలు పలకడం చాలామంది హీరోలకి ఆర్టిస్టులకు కూడా రావట్లేదండి.
ఎప్పటి నుంచో, ఇప్పుడు కూడా కాదు, కాదు కాదు పేర్లు అనకూడదు ఇప్పుడు.
సో ఇది ఇక్కడ ఇది మారి దీన్ని మనం ఎక్కడ మనం కంట్రోల్ చేయగలుగుతాము, ఎవరికి నేర్పించగలుగుతాం, ఎవరికి చెప్పగలుగుతాము తెలియట్లేదండి. కాకపోతే మీరు చెప్పినట్టుగా ఫిల్మ్ అనేది one of the biggest media, సాధ్యమైనంత వరకు పట్టుకోగలగటం అనేది మంచిది. అలాగా అలాంటి ఆలోచన ఉండటం చాలా గొప్ప విషయం, మంచిది. నా సాధ్యమైనంత వరకు నేను ప్రయత్నిస్తాను మేడం.
అంటే ఎవరి ఇండివిజువల్ అదే చెప్తున్నావమ్మా. చాలా సంతోషం. ముందర రాగా పిలవగానే నువ్వేదో భేషజం చూపించకుండా వచ్చి మాట్లాడినందుకు.
అయ్యయ్యో.
అలాగే నువ్వు తీస్తున్న ఈ పెద్ద సినిమా అంటే నువ్వు మంచి సదుద్దేశంతో తీస్తున్న సినిమా కాబట్టి ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని ఆశీర్వదిస్తూ ఇది ఈరోజు భీమన రామ్ తోటి వైజయంతి మాటామంతి. నమస్కారం.